Praise the Lord. మనం ఈరోజు వాక్య భాగం నుంచి ఒక మాటను చూద్దాం రండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనం. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. రాయబడుతున్నటువంటి ఈ మాటను చూస్తే కనుక మనుషుల ఏ దగ్గర మన యొక్క క్రియ అనగా, మన యొక్క సత్క్రియ అనగా ఎలా ఉండాలంట? అది ప్రకాశించే విధంగా ఉండాలంట. మన ఈరోజు మనము ప్రకాశిస్తున్నామా అనేది క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఈరోజు ప్రకాశవంతంగా మనిషి జీవించాలని దేవుడు మనిషిని క్రియేట్ చేశాడు. మరి ఆ ప్రకాశించినటువంటి మనిషి ఎందుకని తన యొక్క ప్రకాశవంతమైనటువంటి ఆ యొక్క జీవితంలో నుంచి పక్కకు రాగలుగుతున్నాడు అంటే కనుక, మనిషి మొట్టమొదటిగా మనం చూస్తే కనుక దేవుడు ఆదాము గారిని క్రియేట్ చేసినప్పుడు సో దేవునితో ఆ యొక్క సంబంధాన్ని, ఆ యొక్క బాండింగ్ను కొనసాగించేంత వరకు కూడా అద్భుతంగా ఉన్నాడు. ఆశ్చర్యకరంగా దేవునితో సహవాసం చేస్తూ, దేవునితో మాట్లాడుతూ ఒక ఉన్నతంగా ఎదిగాడు. మరి అలాంటి ఆదాము గారు దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క మాట మీద నిలబడలేనటువంటి స్థితిలోకి అతడు వెళ్ళిపోవడం వలన, తినవద్దని చెప్పినటువంటి ఆ యొక్క పండు తినడం వలన తనలో కలిగినటువంటి ఆ మార్పు ఏంటో తెలుసా? దేవునితో తనకున్నటువంటి సంబంధాన్ని వేరు దూరం చేసింది. దేవునితో తనకున్నటువంటి ఆ యొక్క అనుబంధాన్ని నుంచి అతడు వైదొలిగేలా ఆ యొక్క క్రియ చేసింది. అంటే క్రియ అనేది చాలా ప్రాముఖ్యం. అందుకే సత్క్రియ అనగా మంచి క్రియ చేసే వారిగా మనం ఉండాలి. మంచి క్రియ చేయకపోతే, మంచిగా పనులు చేయకపోతే, మంచిగా యాటిట్యూడ్ లేకపోతే మనం ఖచ్చితంగా మనము అపవాది సంబంధులుగా అనగా చీకటి సంబంధులుగా మనం పిలువబడతాం. మరి దేవుని నమ్మినటువంటి నీవు నేను కూడా ఎలాంటి వారిగా ఉండాలి? సత్క్రియ చేసే వారిగా ఉండాలి. అనగా మనుషులందరి ఎదుట మనకి సత్క్రియలు చేసే వారిగా మనం ఉండాలి. అప్పుడు మనము ప్రకాశిస్తామట. హల్లెలూయా. అంటే ప్రకాశించే రీతిలోకి మనం నడిపించబడాలి. అందుకే ఆదాము గారు అలా చేసినటువంటి మిస్టేక్ని బట్టి మరలా రెండవ ఆదాము గారు దేవుడి భూమి మీదకి వచ్చాడు. అనగా యేసుక్రీస్తు ప్రభువును రెండవ ఆదాముగా మనం చూస్తాం. ఎందుకంటే ఆ మనిషి ఎప్పుడైతే కనుక ఆత్మలో చనిపోయాడో ఆదాము గారు, మరలా ఆత్మ చేత జీవింపజేయడానికి దేవుడు పరిశుద్ధాత్మ వలన ఈ భూమి మీదకి వచ్చాడట. హల్లెలూయా. అంటే దేవుడు ఏ దాన్నైతే కోల్పోయాడో మనిషి, మరలా దాన్ని తీసుకురావడం కోసం, దేవునితో ఉన్నటువంటి ఆ సంబంధాన్ని మెరుగుపరచడం కోసం యేసుక్రీస్తు అనగా దేవుడి భూమి మీదకి వచ్చి తన క్రియలను చూపిస్తూ పాపి కొరకు అనగా పాపం చేసే వారందరి కోసం తను మరణించాడు.
సో తను మరణించి మనందరినీ కూడా జీవింపచేశాడు. హల్లెలూయా. అందుకే మన క్రియ అనేది ఎలా ఉండాలంటే సత్క్రియ చేసే వారిగా ఉండాలి. అందుకే బైబిల్లో మనం బాగా గమనిస్తే కనుక ఆ యొక్క ఆదాము పుట్టినటువంటి పిల్లలు ఇద్దరు ఉన్నారు. వారిలో ఒకరి పేరు కయీను, మరొకరి పేరు హేబేలు. ఈ హేబేలు కయీను ఇద్దరు దేవునికి అర్పణ అర్పిస్తున్న క్రమేపిలో కయీను గారేమో తనకు వచ్చినటువంటి పంటలో కొంచెం పక్కన పెట్టి సో కొంచెం దేవునికి సమర్పించినట్లుగా చూస్తాం. అదే హేబెలు గారిని చూస్తే కనుక శ్రేష్టమైన ఆ యొక్క బలిని ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అంటే శ్రేష్టమైనది దేవునికి ఇవ్వడానికి తను ఇష్టపడ్డాడు. ఎందుకంటే తన యొక్క హృదయములో ఎలాంటి మాలిన్యము లేదు, ఉండకూడదు అనుకున్నాడు. అంటే ఆ క్రియ అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. మనం ఏం చేస్తున్నాం అనేది, మనం ఎలా నడుస్తున్నాం అనేది కూడా చాలా అద్భుతంగా క్రియేట్ చేస్తుందండి. అందుకే కయీను గారు సో అర్పించిన అర్పణను దేవుడు లక్ష్య పెట్టలేదు, అనగా అంగీకరించలేదు. ఎందుకంటే తాను ఇస్తున్న దాంట్లోనే సగం దాచిపెట్టుకున్నాడు, సగం మాత్రమే దేవునికి ఇచ్చాడుగా మనం చూస్తాం. అనగా మనకు హృదయాలు కానీ మనకి జీవితం కానీ దేవునికి ఫుల్ఫిల్గా ఇవ్వాలి. ఇచ్చినప్పుడే మనము దానికి ఆ ప్రతిఫలాన్ని పొందుకుంటాం. ఇక్కడ హేబెలు మాత్రము శ్రేష్టమైనది ఇచ్చాడట, బహు ఉన్నతమైనది ఇచ్చాడట. సో తన యొక్క జీవితంలో దేవుడు ఏదైతే చేయబోతున్నాడో దాన్ని చేయటానికి అన్ని కోణాలుగా తను తాను దేవుడికి సమర్పించుకోవాలనుకున్నాడు కనుకనే శ్రేష్టమైనది ఇచ్చాడని అని బైబిల్ అంటుంది. అందుకనే దేవుడు బైబిల్ ఆ యొక్క వచనంలో మనం చూస్తే కనుక, ఆదికాండం 4వ అధ్యాయంలో మనం చూస్తే కనుక, దేవుడు నీవు సత్క్రియ చేయనందువలన ఎందుకు ఇలా మూతి చిన్నబుచ్చుకుంటున్నావా అంటాడు. అంటే సత్క్రియ చేయాలి. అంటే సత్క్రియ చేయనందువలనే కయీను గారిని దేవుడు తిరస్కరించాడు. తన అర్పణను లక్ష్య పెట్టలేదు. కానీ సత్క్రియ చేసినటువంటి, అనగా మంచి క్రియ చేసినటువంటి, మంచి యొక్క వైఖరి కలిగినటువంటి ఆ యొక్క హేబెలు యొక్క అర్పణ దేవుడు అంగీకరించాడు. ఇక్కడ మనం గమనిస్తే కనుక సత్క్రియ అనగా మంచి క్రియ మనం చేయాలి. మంచి క్రియ మనం చేస్తున్నప్పుడు మనుషులందరి ఎదుట మనం ప్రకాశిస్తామట. హల్లెలూయా. మనం ప్రకాశిస్తాం. ప్రకాశించినప్పుడు దేవుడు మనల్ని చూచి మెచ్చుకుంటాడు. అందుకే ఆయన అంటాడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, బలా నమ్మకమైన మంచి దాసురాలా అంటాడు. మరి మనం అలాంటి వారిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అందుకే క్రియ అనగా సత్క్రియ చాలా ప్రాముఖ్యం. అందుకే క్రియ లేని విశ్వాసం మృతము అంటాడు. మరి క్రియ కలిగినటువంటి విశ్వాసం వల్లే మనం జీవించినప్పుడు, క్రియ కలిగినటువంటి విశ్వాసపు వారిగా మనం నడిచినప్పుడు అద్భుతాలు మనం చూస్తాం. ఆమేన్. స్వస్థతలు మనం చూస్తాం. రావా దేవుని యొక్క క్రియలు, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలాంపులు గుండా మనం వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతాలు మన జీవితంలో చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మనుషులందరి దగ్గర మనం ప్రత్యేకమైన వారిగాను, ప్రత్యేకించబడిన వారిగాను, ప్రత్యేకమైన యాజక సమూహంగాను, ప్రత్యేకమైన వారంగా మనం ఉంచాం. అందుకే దేవుడు ప్రత్యేకంగా ఉండడానికి దేవుడు కోరుకున్నాడు గనుకనే సో అబ్రహాం గారిని నీ ఊరు నుంచి, నీ స్వదేశం నుంచి, నీ ప్రాంతం నుంచి, ప్రతి ఒక్కరి నుంచి నువ్వు విడిచి నన్ను వెంబడించు అంటాడు. అందుకే దేవుడు ఆనాటి నుండి అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ఎంచబడ్డాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభును కూడా మనం చూస్తే కనుక విశ్వాసానికి కర్త అని మనం చూస్తాం. హల్లెలూయా. అంటే విశ్వాసానికి కర్త అయినటువంటి దేవుడు మనం కూడా ఎలా జీవించాలనుకుంటున్నాడంటే విశ్వాసం కలిగిన వారిగా నడుచుకోవాలని అని ఇష్టపడుతున్నాడు. అందుకే ఎప్పుడైతే మనలో విశ్వాసం అనేది వృద్ధి చెందుతుందో, ఆ విశ్వాసం అనేది ఎప్పుడైతే మనలో క్రియ చేస్తుందో, అప్పుడు మనలో సత్క్రియ అనేది ఫలిస్తుంది, సత్క్రియ అనేది కనిపిస్తుంది, సత్క్రియ అనేది మనలో ఒక అవుట్పుట్ తీసుకొస్తుంది. మరి అలాంటి వారిగా ఉండాలంటే, దేవుడు మనల్ని చూసి మెచ్చుకునే వారిగా ఉండాలంటే మన యొక్క క్రియ, సత్క్రియ అనేది కరెక్ట్గా ఉండాలి. మన చూపులోను, మన ప్రవర్తనలో, మన యొక్క దేహంలోనూ దేవుణ్ణి మహిమపరిచే కోణంలోకి మనం నడిపించబడినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని చూచి మెచ్చుకోవడమే కాకుండా మనుషులందరి చేత వీరు మంచివారు అనిపించబడతారు. మరి మంచివాడు ఎవరు అని ఆలోచిస్తే కనుక దేవుడు ఒక మాటలు ఈ విధంగా అంటాడు. సో మంచివాడు ఎవరు ఉన్నారు? దేవుడు తప్ప అంటాడు. అంటే మంచివాడు ఎవరు లేరు భూమి మీద, కానీ మంచివాని యొక్క స్వాభావికతను ధరించుకున్న వారు ఎవరైతే ముందుకెళ్తారో సో వారు సత్క్రియ అనగా మంచి క్రియ, మంచి వారిగా ప్రజెంట్ చేయబడతారట. హల్లెలూయా. అందుకే మనం మంచి వారిగా ఉండాలి, చెడ్డ వారిగా కాదు. మంచి సత్క్రియ చేయాలి అని దేవుడు కోరుతున్నాడు. అలాంటి క్రియ కలిగినటువంటి విశ్వాసాలకు నడిపించబడుతూ దేవుని యొక్క మేలును మనం పొందుకొని సో దేవుని యొక్క నామానికి మహిమగా నిలుద్దాం. అందరికీ వందనాలు.